హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులనేది కూడా విడుదల చేయబోతుంది. మొదటగా అయితే అర్హుల జాబితాను కూడా విడుదల చేశారు. రైతుల ఖాతాలలో కూడా 7,500 రూపాయల చొప్పునైతే నేరుగా డబ్బులు అనేది కూడా జమ కాబోతుంది. అలాగే ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, అర్హుల జాబితాను ఎలా చెక్ చేసుకోవాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. అదేవిధంగా పాత పథకాలను కూడా, అంటే క్రిందటి ప్రభుత్వంలో ఉన్న పథకాలను కూడా కొనసాగిస్తూ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అది కూడా 7,500 రూపాయల నుంచి మొదటగా అయితే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే అర్హుల జాబితాను కూడా కేబినెట్ ఆమోదంతో, అంటే అందరితో చర్చలు జరిపి అయితే రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. అదేవిధంగా అర్హుల జాబితాను కూడా త్వరలోనే ప్రకటిస్తామని అయితే తెలపడం జరిగింది. రైతు భరోసాకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి అర్హులు, అంటే ఇంకా అప్లై చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కూడా వెంటనే కూడా నేను తెలియజేస్తాను. ఎలా అప్లై చేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే. ఇంకా మనకు అప్డేట్ రాలేదు, కానీ త్వరలోనే రైతు భరోసాకు సంబంధించి అప్డేట్ వస్తుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.